T B R T V news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట ప్రభుత్వ వైఫల్యాలు కప్పిపుచ్చుకునేందుకే బాబు లడ్డు వివాదం. ఒమ్మి రఘురాం కోర్టులు సుమోటాగా తీసుకుని సమగ్ర విచారణ జరపాలి. చంద్రబాబు రాజకీయం కోసం ఎంతకన్నా దిగజారుతారని, ఆ దిగజారుడుతనం ఈరోజు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని కూడా వదలలేదని వైఎస్ఆర్ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, పార్టీ సీనియర్ నాయకులు ఒమ్మి రఘురాం అన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వంద రోజుల పరిపాలనలో ఘోర వైఫల్యం చెందిందని, సూపర్ సిక్స్ ఆటకెక్కించడం, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఉద్యమం జరగడం, విజయవాడ వరదల నివారణ, పునరావాస కల్పనలో ప్రభుత్వ వైఫల్యం, గొప్పగా చెప్పుకునే అమరావతి మునగడం, ప్రపంచ బ్యాంకు అమరావతి రాజధాని నిర్మాణానికి సానుకూలంగా లేకపోవడం, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే నలభై వేల కోట్ల అప్పు, విద్యార్థులు, మహిళల పట్ల జరుగుతున్న అకృత్యాలు తదితర విషయాల నుండి ప్రజల దృష్టి మరల్చడానికి చంద్రబాబు సృష్టించిన అబద్ధమే తిరుపతి లడ్డూలో జంతు సంబంధిత నెయ్యి కలపారనే వివాదమని, ఇది కేవలం ప్రజల దృష్టి మార్చడానికే కానీ వాస్తవం కాదన్నారు. దీని మీద సిట్టింగ్ జడ్జితో కానీ, కోర్టు నియమించిన కూటమితో కమిటీతో గానీ సమగ్ర విచారణ జరిపి నిజ నిజాలు నిగ్గు తేల్చాలి. తప్పు జరిగితే కఠినంగా శిక్షించాలి. జరగకపోతే తప్పుడు ప్రచారం చేస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వారిని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం అయిన జనసేన, ఆ పార్టీ అధినేత చంద్రబాబు గారి మాయలో పడ్డారు. ఆయన చంద్రబాబు అభిమానిగా ప్రతి తప్పును సమర్థిస్తూ ముందుకు సాగుతున్నారు. కూటమి ప్రభుత్వం తప్పుడు ఆరోపణలు మాని ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం కాకుండా చూడండి. ప్రజల సొమ్ము ప్రజలకు ఖర్చు చేయండి. ఆర్థిక పరిస్థితి గురించి ముసలి కన్నీరు కారుస్తూ దోచుకునే కార్యక్రమం ఆపండి అన్నారు.
మరి ఈ విధమైనటువంటి విమర్శలు గత ప్రభుత్వం మీద చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఆయన అనుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లుతున్నాం అని అనుకుంటున్నారు, కానీ మరి సుమారు తొంభై పర్సెంట్ ఉన్నటువంటి హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీశాడు అనేటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో ఎన్నో రకాలైనటువంటి మరి దారుణాలు జరుగుతూ ఉన్నాయి. మహిళల మీద అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థినులు మరి హాస్టల్లో చదువుకుంటే వాళ్ళ మీద మరి కెమెరాలతో, మరి హిడెన్ కెమెరాలతో వాళ్ళ మీద నగ్న చిత్రాలు చిత్రీకరిస్తున్నటువంటి ఇటువంటి ఎన్నో సంఘటనలు. నిన్నగాక మొన్న విజయవాడలో వచ్చినటువంటి వరదల కారణంగా వరదల యొక్క బాధితుల్ని సరిగా ఆదుకోలేనటువంటి వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వం, అమరావతిని గొప్పగా నిర్మిస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం వరదల కారణంగా అమరావతి ఏ రకంగా ముంపుకు గురవుతుందో మరి అందరికీ తేటతలమైనటువంటి పరిస్థితుల్లో ప్రపంచ బ్యాంకు కూడా అమరావతి నిర్మాణానికి వెనుకడుగేసినటువంటి పరిస్థితి. మరి ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనేటువంటి విధంగా మరి విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నటువంటి ఈ రోజు ఈ పరిస్థితుల నుంచి అక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని పక్కదారి పట్టించడానికి ఈరోజు ఈ లడ్డు వివాదాన్ని తీసుకొచ్చి మరి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసినటువంటి పరిస్థితి ఉంది. నేను ఒకటే కోరుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని, మీరు నిజంగా అక్కడ అవినీతి జరిగి ఉండుంటే, లేదా మరి హిందువుల ఆరాధ్య దైవంగా భావించినటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం గనక మరి మీరు చెప్తున్నట్టుగా జరిగి ఉండుంటే ఎందుకు చేయట్లేదని అడగట్లేదు, లేదా పేద ప్రజలకి మేలు జరగట్లేదు. ఈరోజు ముఖ్యమంత్రితో సహా అందరు మంత్రులు చాలా ఆర్థిక పరిస్థితి గురించి ముసలి కన్నీరు కారుస్తా ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అట వెంటిలేటర్ మీద ఉందట, ఆక్సిజన్ ఎన్డీఏ ఏదైతే బీజేపీ ప్రభుత్వం అందిస్తుంది మేము బ్రతుకుతున్నామని చెప్తున్నటువంటి వాళ్ళు కేవలం పేదలను మోసం చేయడం కోసం, వాళ్ళకి ఇచ్చేటటువంటి పథకాలను ఎగ్గొట్టడం కోసం మాత్రం ఇటువంటి మాటలు మీరు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో లాగా మీరు డబ్బులు దొబ్బేయడం కాకుండా పేద ప్రజలకు మేలు చేయాలని చెప్పి సందర్భంగా కోరుతూ మరి గట్టిగా దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. పిలిచినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే విఆర్ కంపెనీ ఉందో ఆ కంపెనీకి సంబంధించినటువంటి నెయ్యి శాంపిళ్ళు ఎందుకని మీరు తిరస్కరించి వెనక్కి పంపించలేదు? ఈ విధమైనటువంటి ఎన్నో ప్రశ్నలు ఈరోజు మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ మీరు చేస్తున్నటువంటి దుశ్చర్య ఏదైతే ఉందో నేను ఒకటే కోరుతా ఉన్నాను, కోర్టులను దీన్ని సుమోటోగా తీసుకోవాలి, ఈ విచారణ చేయాలి. ఎవరైతే స్వతంత్ర సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలను కోర్టులు నియమించి విచారణ చేసి నిజంగా కనుక తప్పు జరిగితే మరి హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మరి ప్రసాదం తయారీలో అవ అవకతవకలు జరుగుండుంటే కఠినంగా శిక్షించాలి. అలా కాని పక్షంలో మరి తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి మీ అందరి దగ్గర నేను డిమాండ్ చేస్తూ, మరి ఇటువంటి తప్పుడు ఆరోపణలు మానుకోండి. మీరు సూపర్ సిక్స్ ఇచ్చి మరి ప్రజల్ని మోసం చేసి ఎన్నో అబద్ధాలు చెప్పినటువంటి మీరు ఈ విషయంలో కూడా మీరు అబద్ధాలే మాట్లాడుతున్నారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గట్టిగా చెప్పగలం. ప్రజలు కూడా ఇవన్నీ కూడా గమనిస్తా ఉన్నారు. భవిష్యత్తులో దీనికి తగినటువంటి మూల్యం మీరు చెల్లించుకోవాలి. గతంలో వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి విషయంలో మరి మీరు చేసినటువంటి దానికి ఏ విధంగా మీరు బయటపడ్డారో మీ అందరికీ తెలుసు. మరి ఇటువంటిది కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని మరి అగౌరవపరిచే విధంగా, ఈరోజు హిందువులందరినీ అగౌరవపరిచే విధంగా నిజంగా అంత పవిత్రమైనటువంటి దేవస్థానం ఏదైతే ఉందో మరి అటువంటి దేవస్థానాన్ని ఈరోజు అబాసుపాలయ్యే విధంగా మీరు చేస్తున్నటువంటి చాలా దుర్మార్గమైన చర్య. తప్పు జరుగుంటే ఎంత గొప్ప వాళ్ళైనా ఎంత పెద్దవాళ్ళైనా కఠినంగా శిక్షించాలి తప్పించి ఈ రకంగా హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా బయటికి చెప్పడం అనేది చాలా దుశ్చర్యగా నేను భావిస్తూ దీన్ని ఖండిస్తూ, మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి. పవన్ కళ్యాణ్ గారు, మీరు చంద్రబాబు నాయుడు గారు అభిమానిగా మారిపోయారు. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో ఉండి మరి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే భవిష్యత్తులో రాజకీయంగా మీరు కూడా వెనకడుగు వేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ విధమైన